ఈరోజు మీకు ఇక్కడ ఏదైతే నేను Mallampet O R R exit number four A cover చేసి చూపిస్తున్నానో, ఈ ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఫోర్ ఏ నుంచి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లోనే కాజీపల్లి విలేజ్లో మనకు ఒక టూ ఎకర్స్లో డెవలప్ చేస్తున్న ఒక సెమీ గేటెడ్ కమ్యూనిటీలో రెడీ టు మూవ్ స్టేజ్లో విల్లాస్ అండ్ అండర్ కన్స్ట్రక్షన్లో మీకు నచ్చినట్టుగా కస్టమైజేషన్ చేసుకునే విధంగా మనకి ఇక్కడ విల్లాస్ అయితే సేల్ చేస్తున్నారనమాట. మనకి ఈ కమ్యూనిటీలో వచ్చేసి టోటల్గా forty to fifty duplex villas వరకు ఉంటాయండి. మనకి విల్లా సైజెస్ చూసుకున్నట్టయితే one thirty three square yards నుంచి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో మనకి అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. మనకి ఇక్కడ బిల్డప్ ఏరియా వచ్చేసి starting two thousand one hundred S F T నుంచి two thousand six hundred S F T వరకు అయితే వస్తుంది. ప్రజెంట్ వీడియోలో కవర్ చేసి చూపిస్తుంది. ఇది ఒక మోడల్ విల్లా అండి. ఆల్రెడీ ఈ విల్లా సేల్ అయిపోయింది అనమాట. సేమ్ ఇదే మోడల్లో మనకి ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్లో అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. మీకు స్టార్టింగ్లో కవర్ చేసి చూపించాను కదండి, అవి అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అండ్ అలాగే రెడీ టు మూవ్ స్టేజ్లో కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి. మీరు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో కనుక బుక్ చేసుకున్నట్టయితే మీకు నచ్చినట్టుగా మీ రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా కస్టమైజేషన్స్ అయితే మీకు బిల్డర్స్ అయితే చేసేయటం అయితే జరుగుతుంది. మనకి ఇక్కడ టోటల్గా ప్రాజెక్టు రెడ్ బ్రిక్తోనే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. మనకి ఇక్కడ ఎమ్యూనిటీస్లో gym, park, play area, compound wall and security అయితే ఉంటారనమాట. మనకి ఇక్కడ Infrastructure చూసుకున్నట్టయితే మనకి Municipal Water ఉంటుంది, individual sumps, underground drainage and electricity ఉంటుంది. అండ్ మనకి Digital Main Door Lock అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ ప్రాజెక్ట్ టోటల్ హ్యాండ్ ఓవర్ కనుక చూసుకున్నట్టయితే within twelve to eighteen మంత్స్లో ఎంటైర్ ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేస్తారు. అదే మీరు ఇక్కడ విల్లా తీసుకున్న వాళ్ళకి ఈ ప్రతి ఒక్క ఇండివిజువల్ ఓనర్కి ఫైవ్ టు సిక్స్ మంత్స్లో మనకి హ్యాండ్ ఓవర్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ప్రాజెక్ట్కి నియర్ బైలో చాలా వరకు International Schools కూడా ఉంటాయండి. ప్రైస్ చూసుకున్నట్టయితే మనకి starting price one C R twenty lakhs నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఫర్ ఎస్ఎఫ్టీ వైజ్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ five thousand seven double nine per S F T అయితే కోట్ చేస్తున్నారనమాట. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్గా కంపెనీ వాళ్ళ నెంబరే నేను ప్రొవైడ్ చేశాను. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేస్తారు. ఇన్ కేస్ మీ కాల్ కనుక రెస్పాండ్ అవ్వలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవటం అయితే జరుగుతుందండి. And regular short video updates కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ అలాగే మా ఫేస్బుక్ పేజ్ని కూడా అయితే ఫాలో అవ్వండి. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క ప్రాపర్టీ వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. Thanks for watching video.